మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఉద్యమానికి రెడీ అయింది వైఎస్ఆర్సీపీ. ఈ నెల 12న భారీ ర్యాలీలు నిర్వహిస్తోంది. దీనికి సంబంధించి తాడేపల్లి వైసీపీ ఆఫీసులో పోస్టర్ రిలీజ్ చేశారు ఆ పార్టీ నేతలు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో ఈ ర్యాలీలు నిర్వహించి సంబంధిత అధికారులకు వినతి పత్రాలను సమర్పిస్తారు. ప్రజా ఉద్యమంలో భాగంగా కోటి సంతకాల సేకరణ కూడా జరుగుతోందని చెప్పారు వైసీపీ నేతలు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ దురదృష్టకరమని అన్నారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. ప్రైవేటీకరణ నిర్ణయం పేదలకు వ్యతిరేకమని, ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే వరకు ఉద్యమిస్తామన్నారు అంబటి రాంబాబు.
మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయాలి, ప్రైవేటు వ్యక్తులకు ధారాదత్తం చేయాలి అనేటువంటి ఒక నిర్ణయాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకున్నది. ఇది తప్పుడు నిర్ణయం. పేద ప్రజానీకానికి, పేద విద్యార్థులకి తీవ్రమైనటువంటి నష్టాన్ని చేసే కార్యక్రమంగా భావించి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాన్ని నిర్మించాలనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాం ఇవ్వటం జరిగింది. కోటి సంతకాల సేకరణ కార్యక్రమం కూడా జరుగుతుంది. దానితో పాటు రేపు 12వ తారీఖున రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా భారీ ఎత్తున, పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టడం, ర్యాలీలు చేపట్టడం, ఆ తరువాత స్థానికంగా ఉన్నటువంటి ఎంఆర్ఓ కానీ లేకపోతే ఆర్డీఓ కానీ ఎవరైతే ఉన్నారో వారికి మెమోరాండాలు ఇవ్వటం జరుగుతుంది. ఇది ఒక ప్రజా ఉద్యమం. ఎందుకంటే ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి అప్రజాస్వామిక, పేదల వ్యతిరేకతతో కూడుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని మార్చుకోవాలనే ఉద్దేశంతో మేము ఈ ప్రజా ఉద్యమాన్ని నిర్మించడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఆ నిర్ణయాన్ని వెనక్కు తీసుకోకపోయినట్లయితే ఇంకా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు నిర్మించ.